దేవీ నవరాత్రుల్లోని ఈరోజు moola Nakshatram సందర్భంగా, అంటే అమ్మవారు నక్షత్రం సందర్భంగా సరస్వతి పూజలు స్థానిక రాజేంద్ర నగర్ గణేష్ ప్రయోక్త దుర్గాంబిక అమ్మవారి గుడి దగ్గర చిన్నపిల్లలకి పూజలు జరుగుతున్నాయి. ఈ పూజలు చేయించుకోవడం వల్ల, చేయడం వల్ల సరస్వతి అమ్మ కటాక్షం వల్ల చదువులు బాగా చదువుతారని అందరూ నమ్ముతారు. కనుక పూజలు అయితే చాలా గ్రాండ్గా జరిగినాయి. సుమారు ఒక వంద మంది పైన పిల్లలు అయితే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని చాలామంది భక్తులు ప్రసాదాలు, డ్రింక్స్, పెన్నులు పిల్లలకి పంచడం కూడా జరిగింది.
అందరూ కూడా మీరు ఆశించిన నీళ్ళు చల్లి కళ్ళకద్దుకుని చూపించండి. అమ్మవారికి చూపించాక కళ్ళకద్దుకుని అక్షంతల పుష్పాలు తీసుకోండి, నేను చూపించండి. జై దుర్గా భవానీ మాతాకు జయ.
థౌజండ్ ఇచ్చాను.
అందరూ కూడా అక్షంతల పుష్పాలు, పుస్తకాలకి దీపాలు పుస్తకానికి అవి తగలకుండా దూరంగా పెట్టండి అమ్మా.
అది దీపాలు చూసుకోమనండి. దీపాలు జాగ్రత్తగా.
అందరూ కూడా పాపోహం పాపకర్మ అహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి. అందరూ కూడా ప్రదక్షిణ చేసిన తర్వాత కళ్ళకద్దుకుని పుష్పాలు అమ్మవారిని.
అమ్మవారు అందు భక్తి శ్రద్ధలతో చేసే పూజలు, దేవీ దీక్షలు, దాన ధర్మాలు చేసేవారిని, అలాగే అనేక రకాల గుళ్ళులో ఉన్న గుడి కమిటీ వారు దేవీ తల్లికి చేసే పూజా విధానాలు, సేవా కార్యక్రమాలు భక్తులందరినీ ఆ దేవీ కటాక్షం ఎల్లవెల్లా కాపాడుతుందని కోరుకుంటూ మీ కుప్పాల రవిశంకర్.